Hi, welcome to my channel. పెసర పునుకులు టమాటా కర్రీ అండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వీటెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి తొందరగా వేగటం కోసం కళ్ళుప్పు అయితే ఒక స్పూన్ వేస్తున్నాను. మూత పెట్టేసుకుని కాసేపు అయిన తర్వాత తీసుకోవాలి. వేగిపోయాక చిటికెడు పసుపు, చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత టమాటా చిన్న చిన్న ముక్కలు కోసుకుని అందులో వేసేసుకోవాలి. టమాటాలో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ అంతా పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. దాంట్లో కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. 10 నిమిషాలు కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. తర్వాత మనకి ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. కాసేపు అటు ఇటు తిప్పేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. బాగా మగ్గిపోయినాయి కాబట్టి చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అది దగ్గరికి వచ్చేటప్పటికి, అది మరుగుతున్నప్పుడు మనం పునుకులు అయితే వేసేసుకోవాలి. పెసర పునుకులు బయట బజార్లో దొరుకుతాయండి, తెచ్చుకుని వేసేసుకోవాలి. వేసుకుని అవి దగ్గరకు వచ్చేటప్పటికి చిటికెడు గరం మసాలా అయితే వేసుకుని కొత్తిమీర అయితే జల్లేసుకుని మనం వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. బాయ్.